వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. మూడో మాట, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నాలుగో మాట, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఎక్కడ మొదలైంది వాక్యం? దేవుని నోటిలో, దేవుని నోటిలో మొదలైంది వాక్యం. దేవుని నోటిలో మొదలైనటువంటి వాక్యము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలంట? యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనం. విందురని నేను ఎవరితో మాట్లాడెదను, ఎవరికి సాక్ష్యం ఇచ్చెదను? వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకొనకపోయిరి. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దాని తృణీకరించుదురు. మనస్సును సిద్ధపరచుకొనరు గనుక వినలేకపోయిరి. నోట్లో నుంచి వాక్యం వచ్చింది. నోట్లో నుంచి వచ్చినటువంటి వాక్యము వినలేకపోయిరంటే ఏమివ్వలేదు వాళ్ళు. 16వ వచనం చదువుకుందాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. వినాలి నువ్వు. నువ్వు వింటే నెమ్మది కలుగుద్ది, నువ్వు వింటే నీకు నెమ్మది దొరుకుద్ది. ఇప్పుడు నోట్లో నుంచి వచ్చినటువంటి వాక్యం ఎక్కడికి వెళ్ళాలి? చెవులోకి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? చెవులోకి వెళ్ళాలి. ఇప్పుడు చెవులోకి వెళ్ళిన వాక్యం ఎటు వెళ్ళాలి? చూడండి, హృదయం అనే వాళ్ళందరూ చేయొత్తండి. మంచిగా చెప్పారు. హృదయం అన్న వాళ్ళందరూ చెప్పండి. ఇప్పుడు చెవులోకి వచ్చిన వాక్యం ఎక్కడికి వెళ్ళాలంట? హృదయంలోకి వెళ్ళాలి. మార్కు సువార్త 1వ అధ్యాయం 14లో కూడా ఏమనుందంటే, యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. సువార్త ఎక్కడ మొదలైంది? వాక్యం ఎక్కడ మొదలైంది ఈ లోకంలో అంటే యేసుక్రీస్తు వారు నోరు తెరిచిన దగ్గరే మొదలైంది సువార్త అనేది, వాక్యం అనేది. ఇప్పుడు ఈ వాక్యం ఎక్కడికి వెళ్ళాలి? చెవులోకి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? చెవులోకి వెళ్ళిన వాక్యం ఎక్కడికి వెళ్ళాలంట? మనస్సులోకి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? హృదయంలోకి కాదు వెళ్ళేది. ఎక్కడికి వెళ్ళాలి అంటే ఇప్పుడు చెవు మెదడుకు దగ్గర ఉంది కాబట్టి పక్కన ఎక్కడికి వెళ్ళాలంట? చెవులో నుంచి మనసులోకి వెళ్ళాలి వాక్యం. హృదయంలోకి వెళ్తే ఏం ఉపయోగం ఉండదు. ఎక్కడికి వెళ్ళాలి అసలు? హృదయంలోకి వెళ్ళదు ముందు వాక్యం. నువ్వు వాక్యమే కాదు, నువ్వు ఏ మాట విన్నా సరే అది హృదయంలోకి వెళ్ళదు.
హృదయంలోకి వాక్యం, నువ్వు ఏ మాట అయినా సరే, ఏ సంగతి అయినా సరే, నువ్వు విన్నటువంటి వాక్యము, చెవులోకి వినబడినటువంటి, చెవులోకి వచ్చిన వాక్యము డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళుద్ది? మనసులోకి వెళ్ళుద్ది. ఒకవేళ నీకెవరన్నా సాడీలు చెప్తున్నారు అనుకోండి, వింటావు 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 వింటావు, సాడీలు వింటావు. వినేం చేస్తావు? మనసు ఏం చేస్తుందంట? ఫిల్టర్ చేస్తుంది. ఏం చేస్తుంది? మెదడు ఫిల్టర్ చేసి, ఇప్పుడు నీకు చెప్పిన మాటలన్నింటిలో 100 మాటలు చెప్పాను నేను, 100 మాటలు నువ్వు తీసుకోవు. 100 మాటలు విని వాటిల్లో ఒక 10 మాటల్ని నువ్వు ఏం చేసుకుంటావు? 10 మాటల్ని అంగీకరించి ఆ 10 మాటల్ని ఓహో అని నువ్వు మిగతా వాటిని ఎక్కడ పంపిస్తావు? హృదయంలోకి పంపిస్తావు. నువ్వు ఏ మాట విన్నా సరే చెవులతో విన్న ప్రతి మాట మనసులోకి వెళ్ళుద్ది. మనసు దాన్ని ఫిల్టర్ చేస్తుంది. ఫిల్టర్ చేసిన తర్వాత హృదయంలోకి పంపించుద్ది. అంతేగాని డైరెక్ట్గా చెవిలో నుంచి హృదయంలోకి వెళ్ళదు వాక్యం. వాక్యమే కాదు, ఏ మాట వెళ్ళదు. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటీయనొల్లకపోయిరు గనుక చేరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. మనస్సు ఇవ్వలేదంటే ఏమివ్వలేదు? నీ చెవికి వినపడిన తర్వాత చెవిలో మాట ఎక్కడికి వెళ్ళాలి? మనసులోకి వెళ్ళాలి. యిర్మీయా గ్రంథంలో మనం అదే చదివింది. వారు మనసు ఇవ్వరంట, దేవుని వాక్యాన్ని వినటానికి వారు ఇష్టపడరంట. కాబట్టి ఇప్పుడు దేవుని వాక్యం ఏం చెప్తుంది? పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నాడంటే, మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియనొల్లకపోయారు గనుక చేరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. చేయరాని కార్యాలంటే ఇక వాళ్ళు మంచి పనులు చేయరు అది. అందుకే యిర్మీయా గ్రంథం 6లో కూడా 10లో ఏమన్నాడు? ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకొనరైరి. ఏంటంట? సిద్ధపరచుకోరు. మనస్సును సిద్ధం చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని వినటానికి హృదయం కాదు, ముందు మనస్సును సిద్ధం చేసుకోవాలి మనం. మనస్సు ఇవ్వలేదు కనుక చేయరాని కార్యములు అంటే ఈ లోకంలో ఉండయని చేస్తావు. అది లోకంలో ఉండయల్లా కూడా జరుగుతాయి. కాబట్టి ఈ వచనాలన్నీ మనం చదివామనుకోండి, రోమపత్రికలో ఇవన్నీ కనపడతా ఉంటాయి. ఇక ఈ అధ్యాయం మొత్తం, ఈ మొదటి అధ్యాయం 18వ వచనం దగ్గర నుంచి చదివామనుకోండి, మొత్తం కనపడుద్ది. మనం దేవునికి మనసు ఇవ్వకపోతే, మన మనస్సును మనం సిద్ధపరచుకోకపోతే ఎలాంటి కార్యాలు మన దగ్గర జరుగుతాయో. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయంలోకి వస్తే 11 నుంచి 15 వచనాలు చదువుకుందాం. 16. కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్రేకెకును మరునాడు నియపోలికిని అక్కడ నుండి ఫిలిప్పికిని వచ్చితిమి. మాసిదోనియా దేశములో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణము, రోమీయుల ప్రవాస స్థానమై ఉన్నది. మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. లూదియ తుయతైర పట్టణస్థురాలు. వీళ్ళు ఎక్కడి నుంచి బయలుదేరారు? యెరూషలేము నుంచి బయలుదేరి ఇక్కడ మనం చూస్తే మాసిదోనియా దేశంలోకి వచ్చారు వీళ్ళు. వాక్యం ఎక్కడి నుంచి బయలుదేరి ఎక్కడికి వచ్చింది? పరలోకంలో నుంచి బయలుదేరిన వాక్యం భూమి మీదకి వచ్చింది. భూమి మీదకి వచ్చినటువంటి వాక్యం శరీరాన్ని తయారు చేసుకొని ఇప్పుడు ఓ 30 సంవత్సరాల తర్వాత ఆ వాక్యమే ఆ యేసు ప్రభు వారి నోట్లో నుంచి బయలుదేరింది. ఈ బయలుదేరిన వాక్యం ఎక్కడికి వచ్చింది? మొదటి శతాబ్దంలోనే, మొదటి 60-70 సంవత్సరాలు, 50-60 సంవత్సరాల్లోనే, లేకపోతే 40 సంవత్సరాల్లోనే ఎక్కడికి వచ్చింది ఇది? యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత లేకపోతే కొన్ని సంవత్సరాలకి పౌలు పట్టబడ్డాడు. పౌలు పట్టబడిన తర్వాత 14 సంవత్సరాలు కూడా పౌలు దేవుని సువార్తను ప్రకటించడంలో చాలా మర్మంగా దాచబడ్డాడు. 14 సంవత్సరాల తర్వాత ఆయన పరిచర్యకి బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత ఇప్పుడు ఆయన నోట్లోంచి బయటకు వచ్చింది. ఇప్పుడు మాసిదోనియా దేశంలోకి వచ్చారు. ఎక్కడి నుంచి బయలుదేరి ఎక్కడికి వచ్చింది వాక్యం అంటే, యేసు ప్రభు వారి నోట్లో నుంచి బయలుదేరిన వాక్యం ఇప్పుడు మాసిదోనియా దేశంలోకి వచ్చింది. మాసిదోనియా దేశంకి వచ్చినటువంటి వాక్యం అక్కడే ఉందా ఇవాళ? ఎక్కడికి వచ్చింది? ఒక మాటలో మనం తెలుసుకోవాలంటే ప్రపంచం అంతా వెళ్ళిపోయింది వాక్యం. ఎక్కడికి వెళ్ళింది? అందుకే వాక్యము చాలా శక్తి కలిగిన వాక్యం. వాక్యం బలహీనమైంది కాదు, కానీ వాక్యాన్ని చాలా మంది తేలికగా చూస్తున్నారు. వాక్యాన్ని తేలికగా చూసేవాళ్ళు వాళ్ళే తేలికైపోయిన వాళ్ళు అన్నమాట. ఎలా అంటే గాలికి చెదరగొట్టే పొట్టుతో సమానం అంట వాళ్ళు. కాబట్టి ఇప్పుడు లూది అనబడినటువంటి ఈ తుయతైర పట్టణస్థురాలు, ఊదారంగు పొడి రాజుల గృహాల్లో అమ్మేటటువంటి ఈవిడ కూడా ఆ బీచ్ ఏరియాలోకి వచ్చింది. అనేక మంది వస్తారు కదా బీచ్ దగ్గర అమ్ముతారు కదా కొన్ని కొన్ని, అలాగే ఈవిడ కూడా పొడి అమ్ముతాకు వచ్చింది. వీళ్ళు అక్కడ కూర్చొని ఏం చేశారంటే, దేవునికి ఆరాధన చేస్తా దేవుని వాక్యం ప్రకటిస్తున్నారు. సరే, మీరు ఎలా వచ్చి కూర్చున్నారో ఆవిడ కూడా అలాగే వచ్చి నుంచొని వ్యాపారం చేసుకుంటూ నుంచొని వింటుంది. ఇప్పుడు వెంటనే దేవుడు ఏం తెరిచాడంట? లూదియా హృదయమును తెరిచెను. అంటే ఆల్రెడీ ఆవిడ గురించి ఏం రాయబడిందంటే, ఈవిడ దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. ఎవరంట అంటే మనస్సును సిద్ధం చేసుకొని ఉంది. ఏం చేసుకుంది? మనస్సుని సిద్ధం చేసుకుంది కనుక ఇప్పుడు వీళ్ళు చెప్పే మాటలు వీళ్ళ నోట్లో నుంచి ఆమె చెవిలోకి వెళ్ళి, ఆమె చెవిలో నుంచి మనసులోకి వెళ్ళి, మనసులోకి వెళ్ళిన తర్వాత ఫిల్టర్ అయిపోయిన తర్వాత వెంటనే ఆ వాక్యం ఎక్కడికి వచ్చేసింది? హృదయంలోకి వచ్చేసింది. ఎక్కడికి వచ్చిందంట వాక్యం? హృదయంలోకి వచ్చింది. ఇప్పుడు హృదయంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు హృదయంలోనికి వాక్యం రావాలంటే హృదయాన్ని దేవుడు తెరవాలి. ఏం చేయాలి? హృదయాన్ని దేవుడు మీకు కొన్ని లోతైన మాటలు చెప్పాలి. మనం బిడ్డలను కనాలి అంటే మన గర్భసంచిని దేవుడే తెరవాలి. దేవుడు తెరవకుండా నువ్వు ఎన్ని సంవత్సరాలు సంసారం చేసినా ఒక పిల్లోడు ఒక పిల్ల కూడా పుట్టరు. నువ్వు ఎన్ని సంవత్సరాలన్నా సంసారం చేయి. అబ్రహాము శారా తల్లితో ఎన్ని సంవత్సరాలు సంసారం చేశాడు? పుట్టారా? సరే, ఎప్పుడో క్లైమాక్స్ లో హాగర్ వచ్చింది. హాగర్కైతే కొడుకు పుట్టాడు, కానీ శారాకి అలాగే ఇస్సాకుకు పుట్టారా 40 ఏళ్ళు దాకా? యాకోబుకు పుట్టారా? రాహేలు ప్రేమించి రాహేలు కోసం మనోడు ఏం చేశాడు? పాలేరయ్యాడు. ఏమయ్యాడు? పాలేరయ్యాడు. మరి పుట్టారా? అసలు రాహేలు అయితే భయంకరంగా పోటాట వేసుకుంది. ఏంటి దేవుని అసలు ఆ పోటాట మామూలుగా కాదు. దానికి పుట్టారు పిల్లలు, దీనికి పుట్టారు పిల్లలు, దీనికి పుట్టారు పిల్లలు, నాకెందుకు పుడతలేదని పోటాట వేసుకుంది. ఆయనకి బాగా కోపం వచ్చిందంట, మండిందంట. చూడండి, ఆదికాండంలోకి వెళ్ళండి. దేవుడు ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేశాడు మరి? ఆదికాండంలోకి రండి. రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చేదన, నేను సస్తానంటుంది. ఏమంటుంది? జిల్పాకు పుడుతున్నారు పిల్లలు, గిల్పాకు పుడుతున్నారు పిల్లలు, మా అక్క గుడిది లేక పుడుతున్నారు పిల్లలు, నువ్వు నాకు ఎందుకు ఇవ్వట్లేదు అంటుంది. వింటున్నారా? నాకెందుకు పుడతలేదు పిల్లలు, నేను సస్తానంటుంది. వెంటనే ఇన్ని సంవత్సరాలు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటూ నువ్వు సస్తావని ఆయనకు ఒళ్ళు మండింది. ఏమైంది?
కోపం వచ్చిందా? చూడండి, యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా, బాధ ఉంటాడు, నాలుగు గట్టిగా వేసి ఉంటాడు. అర్థమైందా? తన్నుకోకుండా ఎవరుంటారు? ఇవాళ వాళ్ళు తంతున్నారు, వీళ్ళు తంతున్నారు, వాళ్ళు చంపుతున్నారు, వీళ్ళు చంపుతున్నారు. అసలు చచ్చే వాళ్ళు అందరూ అమాయకులే తెలుసా? భార్యల చేతుల్లో చచ్చిపోయే మగవాళ్ళందరూ అమాయకులే, భర్తల చేతుల్లో చచ్చిపోయే ఆడవాళ్ళందరూ కూడా అపంశుభం తెలియని వాళ్ళే. లోకంలో మంచి వాళ్ళందరూ చంపబడుతున్నారు, దుర్మార్గులు దుష్టులు బాగా లోకాన్ని అనుభవిస్తున్నారు, ముదురుతున్నారు, పాపంలో బాగా ముదురుతున్నారు అనమాట. పాపంలో. కాబట్టి అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయిన దేవునికి ప్రతిగానున్నానా? నేను నిజంగానే దేవుడు గర్భాన్ని తెరిస్తేనే పిల్లలు, దేవుడు తెరవకపోతే జలలు కూడా దొరకవు. లూదియా హృదయమును తెరిచెను. ఏంటిది అది? దేవుడు హృదయం తెరిస్తేనే వాక్యం వెళ్ళుద్ది. దేవుడు హృదయం తెలియకోకుండా నాకు పరలోకం కావాలి, నేను పరలోకం వెళ్తాను, ఇవన్నీ అవ్వవు, ఇవన్నీ జరగవు. కాబట్టి చూడండి, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు పౌలు చెప్పిన మాటలు లక్ష్యం ఉంచిందంట. దేవుడు హృదయాన్ని తెరిచాడంట. వెంటనే ఆ వాక్యం ఆమె హృదయంలోకి వెళ్ళిపోతే ఇటు చూడండి ఏం చేసిందో తెలుసా? తన ఇంటి వారందరినీ పట్టుకొచ్చేసింది. ఎక్కడికే? అయ్యా మీరు ఇక్కడే ఉండండి, నేను ఒక్క కొంత సమయంలో వస్తానని ఇంటి వారందరిని పట్టుకొచ్చేసిందంట. ఏం చెప్పిందో తెలుసా ఇంటి వారందరికీ? రండి నేను చెప్పినట్టేనండి అంతే. అసలు ఇక వాళ్ళ ఆయన కావచ్చు, వాళ్ళ మామయ్య కావచ్చు, ఆ ఇంట్లో ఇంకెంతమంది ఉన్నారు వాళ్ళందరూ వచ్చేసారు. కాబట్టి ఇంటి వాళ్ళందరూ ఏమి నమ్ముతున్నారు? మా అమ్మ దైవభక్తి కలిగినది, మా అక్క దైవభక్తి కలిగినది, నా భార్య దైవభక్తి కలిగినది, ఆమె కంటే మాకేమీ తెలియదు, ఆమె చెప్పిన మాట మేము వింటాం. చూడండి ఎంత ఇంట్లో వాళ్ళందరూ ఎంత విశ్వాసం ఉంచారో ఈవిడ మీద. ఆవిడ చెప్పిన మాటను బట్టి వాళ్ళు వచ్చేసి ఆ ఇంటి వారందరూ కూడా ఏం పొందారంట? కాబట్టి ఇప్పుడు వాక్యం ఎక్కడికి వెళ్ళింది? హృదయంలోకి వెళ్ళింది వాక్యం. ఇప్పుడు హృదయంలోకి వెళ్ళిన వాక్యం అక్కడే ఉంటుందా లేకపోతే అది కూడా పోద్దా? హృదయంలోకి వెళ్ళిన వాక్యం ఉండగలుగుద్దా పోతుందా? ఉంటుందనే వాళ్ళు చేయొత్తండి. హృదయంలోకి వెళ్ళిన వాక్యం అక్కడే ఉంటుందనే వాళ్ళు ముగ్గురు ఎత్తారా నలుగురు ఎత్తారా? హృదయంలోకి వెళ్ళిన వాక్యం అక్కడే ఉంటుందనే వాళ్ళు. ఓకే, నలుగురు ఐదుగురు ఎక్కారు, మంచిది.
యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే, విత్తువాడు విత్తుతా వెళ్తున్నాడంట. విత్తువాడు విత్తుతా వెళ్తుంటే కొన్ని మంచి నేలల బండి అంట, కొన్ని త్రోవ పక్కన బండి, కొన్ని విత్తనాలు రాతి నేలల బండి, కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో బండి. ఇప్పుడు త్రోవ పక్కన పడినటువంటి విత్తనాల గురించి చెప్తా ఏమన్నాడంటే, వాడు విన్నాడంట కానీ దుష్టుడు వచ్చి సాతాను వచ్చి వాడి హృదయంలో విత్తనాన్ని ఎత్తుకుపోయాడంట. ఏంటిది? హృదయంలో పడిన వాక్యాన్ని సాతాను ఎత్తుకుపోతాడు. హృదయంలో పడిన వాక్యాన్ని సాతాను ఎత్తుకుపోతాడు. జాగ్రత్త. కీర్తన 119:10-11 చదవండి. నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు. వాక్యము హృదయంలో ఉంటే పాపం చేయలేరు. వాక్యం హృదయంలో లేదు, సాతాను ఎత్తుకుపోయాడు. ఎక్కడ? 34వ పేజీ మార్కు సువార్త 4వ అధ్యాయంలోకి వస్తే 15వ వచనం. త్రోవ ప్రక్క నుండి వారెవరనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యం ఎత్తుకొని పోవును. మరి అందరు వాక్యం అంటున్నారు. మరి అందరు వాక్యాలు హృదయంలోనే ఉంటే అందరూ ఎప్పుడో మారిపోయేవాళ్ళు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన వాక్యాన్ని ఏం చేయలేకపోతున్నాం? భద్రం చేయలేకపోతున్నాం. వాక్యాన్ని మనం భద్రం చేయలేకపోతే సాతాను వచ్చి ఎత్తుకుపోతాడు. సాతాను ఎత్తుకుపోతాడు కనుకే వాక్యాన్ని ఏం చేయాలి? భద్రం చేయాలి. ఇప్పుడు ఆదాముకి హవ్వకి ఏం చెప్పాడు? ఈ తోటను మీరు కాయాలి అన్నాడు. ఏమన్నాడు? ఈ తోటను మీరు కాయాలి అంటే అర్థం ఏంటి? భద్రం చేయాలి.